పాలెం అంటే మధురవాడ కొమ్మాది నెక్స్ట్ స్టాప్ అండి బర్వాని పాలెం. ఇది ఈ ప్లేస్ లాగా 24 x 60 size అండి. ఎల్ఆర్ఎస్ పేడు 24 x 60 size ఇలాగా ఎల్ఆర్ఎస్ పేడు. ఇదంతా ముడా లేఅవుట్ అండి. ఇదంతా రోడ్. ఇది హైవేకి జస్ట్ ఈ నేషనల్ హైవేకి లోపలికి 500 మీటర్ల దూరం వస్తుందండి అంతే. ఇవన్నీ ఇల్లులే, చుట్టూ ఇల్లులు ఉన్నవి. గజం 35,000 చెప్తున్నారండి, 33కి రావచ్చు. అది రోడ్డు అండి, అది తార్ రోడ్. అది పక్కన చెట్టు పక్క నుంచి వస్తుంది. ఆ పక్క పిక్ ఉంది కానీ పిక్ పక్కన తార్ రోడ్ అండి. అది రోడ్డు అనమాట, హైవేకి రోడ్డు అది. చుట్టూ ఇల్లులు ఉన్నాయండి ఇవి. 24 x 60 size. ఇలా తార్ రోడ్ అండి. ఇలాగ పక్క ఇలా రోడ్డు వస్తుంది. ఇవన్నీ ఇల్లు బర్వాని పాలెం అంటే ఫోల్స్ పక్కదండి ఇది ఇలాగా. ఇవన్నీ బిల్డింగ్లు ఉన్నాయండి, చుట్టుపక్కల అన్ని బిల్డింగ్, రోడ్డు అది. ఇది 80 ఫీట్ రోడ్ అండి. ఇది 80 ఫీట్ రోడ్డు. ఇలా.